రెడ్డిని రేపు పొద్దున పెద్ద దెబ్బ కొట్టబోతుంది అదే. క్రిందటిసారి ఏ రాజధాని అంశం jagan గెలిపించిందో ఇప్పుడు అదే రాజధాని అంశం ఆయన దెబ్బ కొట్టేటట్టు కనబడుతుంది.
హ్మ్.
ఎందుకు అంటే నువ్వు అక్కడ వెళ్ళాలి అనుకున్నప్పుడు 2 ఏళ్ల క్రితం వెళ్ళినా తప్పులే, 3 ఏళ్ల క్రితం వెళ్ళినా తప్పులేదు, క్యాంప్ ఆఫీస్ పెట్టేసుకుని పని చేసుకుంటే.
అవును. హ్మ్.
కానీ ఎటు తేలకుండా అదిగో ఇదిగో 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 అనేసి ఎలక్షన్ ముందుకు వచ్చేసి ముహూర్తాలు వాళ్ళు పెట్టారు కరెక్టే, ఇది కాదు అని చెప్పాలి కదా.
హ్మ్. అవును.
ఇంకోటి అసలు ఈ ముహూర్తాలు మొదట్లో చెప్పింది బొత్స సత్యనారాయణను, అమర్నాథ్ ఇట్లాంటి వాళ్ళు, వాళ్ళ పార్టీ వాళ్ళే చెప్పి ఆ ముహూర్తాలు దసరాలు అయిపోయినాయి, ఉగాదులు అయిపోయినాయి, దీపావళి అయిపోయినాయి, ఎన్నైనా సరే ఇంకేమీ లేకుండా.
అవును. హ్మ్. అంటే ఉత్తరాంధ్ర మంత్రులైతే ఎదురు చూస్తున్నారు ఇక్కడికి వచ్చేస్తే బాగుంటది అని. ఈవెన్ విజయసాయి రెడ్డి గారితో సహా.
ఎదురు చూడటం వేరు, వస్తారని ముహూర్తం వాళ్ళు చెప్పడం వేరు.
చెప్పడం వేరు. అవును.
ఎదురు చూస్తున్నాం మేమంటే అర్థం ఉంది దాన్ని, కానీ ఇదిగో వచ్చేస్తున్నారు, వచ్చే నెల ఉగాదికి వస్తున్నారు, దసరాకు వస్తున్నారు అని చెప్పి చివరికి ఇంతవరకు వెళ్ళకపోగా ఎలక్షన్ దగ్గరకు వచ్చేసి ఇప్పుడు ఈ లోపు మళ్ళీ కోర్టులో వేశారు.
చెప్పేశారు. ప్రకటనలు చేశారు. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటి ఇక్కడ జరిగేది?
హ్మ్.
బేసిక్గా పోనీ క్యాంప్ ఆఫీస్ కట్టించుకోలేదా? అంత పెద్ద క్యాంప్ ఆఫీస్ కట్టించి వెళ్ళడానికి ఏంటి ప్రాబ్లం?
హ్మ్. అదే కదా! హ్మ్.
ఆలోచించుకోలేకపోతే అదే అతిపెద్ద మైనస్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఏదైనా సరే ఒక నిర్ణయం తీసుకున్న తర్వాతన మరీ ఇంత సాచివేత, అదేంటంటే ఇక్కడ ఆత్మగౌరవాలకు సంబంధించినటువంటి అంశం, ఆవేశాలకు సంబంధించిన అంశం, భావోద్వేగాలకు సంబంధించిన అంశం. ఒకళ్ళని నువ్వు నొక్కావు, రెండో వాళ్ళని సాటిస్ఫై చేయలేకపోతున్నావు, అక్కడికి పోవట్లే.
కానీ వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారిది నాంచివేత ధోరణి, మనస్తత్వం, ఆ వ్యక్తిత్వం అయితే కాదు. ఏ విషయంలో అయినా చాలా స్పీడ్గా డెసిషన్ తీసుకుంటారు. ఎవరేం చెప్పినా పట్టించుకోరు. ఇక్కడ ఆప్షన్ ఉంది, వెళ్ళే అధికారం ఉంది ఆయనకి, అక్కడ కూర్చుని పరిపాలించవచ్చు ముఖ్యమంత్రి హోదాలో. కానీ దాదాపు ఏళ్ల తరబడి నేను దీన్ని ఎందుకు నాంచుతున్నారు? స్వయంగా ఆయన నోటి నుంచి ప్రకటనలు ఆయనే చేసి కూడా ఎందుకు వెనకడుగేస్తున్నారు? అంటే దేనికో భయపడుతున్నారా? 2024 వరకు ఇలా నాంచేసి మళ్ళీ అధికారంలోకి